Welcome to Bharatmatarananews. నా పేరు రవలి. ఉత్తరాంధ్ర తిరుపతిగా ప్రఖ్యాతిగాంచిన విశాఖ మహానగరంలోని పెందుర్తి వెంకటాద్రిపై బ్రహ్మోత్సవాలు వైభవంగా ముగిశాయి. మే 16 నుండి 5 రోజుల పాటు జరిగిన వేడుకల్లో స్వామివారి కళ్యాణం సహా అనేక వైదిక కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు మహర్తి రాజ్ రామానుజాచార్యుల ఆధ్వర్యంలో జరిగిన వేడుకల్లో విశాఖ నగరంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల నుండి వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. సోమవారం ఉదయం చక్ర స్నానం, చక్ర తాల్వర్యులతో కలిసి దివ్య స్నానమాచరణ, మహాపూర్ణాహుతి జరిపించారు. సాయంత్రం శ్రీ పుష్పయాగం, ద్వాదశారాధన, స్వామివారికి విశేష అర్చనలు, ఊంజల్ సేవలతో బ్రహ్మోత్సవాలు పరిసమాప్తి అయినట్లు రామానుజాచార్యులు తెలియజేశారు. 1997లో ఆలయాన్ని ఏర్పాటు చేసిన నాటి నుండి నేటి వరకు ప్రతి ఏటా బ్రహ్మోత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను మైమరిపించాయి. చిన్నారుల నృత్యాలు కనువిందు చేశాయి. కార్యక్రమంలో ఆలయ ఈవో నీలిమ, ధర్మకర్త ఎంఎస్ రాజు, పెందుర్తి సిఐ రామకృష్ణ తదితర ప్రముఖులు పాల్గొన్నారు.
సవరణ చేయక చెప్పు. అడగండి, ఆయన ఇచ్చాడు కదా. నవరత్నాంకిత కనక కవాటము నయము గదీయవే భామా, నువ్వు నయము గదీయవే భామా. ఆ నవరత్నాలతో అతికినటువంటి ఆ కవాటాలు ఏవైతే ఉన్నాయో దాంట్లో ఏమయ్యా, ఏ పని మీద వెళ్ళావంటే ఎంత బాగుంటుంది, ఏ సవతి ఇంటికి వెళ్ళావయ్యా అని అడుగుతారు. ముందు వాళ్ళ మనసులో ఉన్నది అదే కదండి. మగాడు కనపడకపోతే ఎక్కడికో వెళ్ళిపోయాడు రెండో ఇంటికి అనే వాళ్ళ బాధ.
వేడి వేడి అన్నంలో వెన్న పూతనే చేస్తా, ఆవకాయ వడ్డించి పక్క నుండి తినిపిస్తా, ఒక్కసారి రావాలని స్వామి, ఎన్నాళ్ళుగా పిలుస్తుంది స్వామి, ఒక్కసారి రావాలని స్వామి. మహారాజునిగాను నేను పండ్లు తెచ్చి పెట్టేందుకు శబరమ్మను కాను నేను.
నమః. ఓం శేషాద్రినిలయాయ నమః. ఓం దేవాయ నమః. ఓం కేశవాయ నమః. ఓం ఆయ నమః. ఓం శ్రీహరయే నమః. ఓం జ్ఞానమంజరాయ నమః. ఓం శ్రీవత్సవక్షసే నమః. ఓం సర్వేశాయ నమః. ఓం గోపాలాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం యాదవేంద్రాయ నమః. ఓం నిత్యయవ్వన రూపవతయే నమః. ఓం చతుర్వేదాత్మకాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం సర్వతయే నమః. ఓం నిర్మలాయ నమః. ఓం దేవపూజితాయ నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చక్రధరాయ నమః. లంకాయ నమః. ఓం నిరాంతకాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం నిర్గుణాయ నమః. ఓం గదాధరాయ నమః. ఓం సాంగపారిణే నమః. ఓం నందిగిరే నమః. ఓం అనేక
ఎవరో వచ్చి
పురుషం జగతు అభిప్రదగ్నాగహే శ్రియా మా పరివాసయా. గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. మీ చేతులు కనపడాలి, ఇంకోటి కనపడాలి. ఒకసారి చూపించండి గోవిందా. మీరు ఒకసారి చూపించమా వెనకాల స్థలము గోవిందా గోవిందా. వెనకాల చాలా మంది ఉన్నారండి, వాళ్ళు కూడా కనపడినట్టు చూడాలి. ఈ రోజు వరకు కూడా బ్రహ్మోత్సవ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. వైశాఖ మాసంలో దశమి పర్వదినాన్ని శ్రీవారు ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. 1997 సంవత్సరంలో వైశాఖ మాసంలో దశమి నాడు శ్రీ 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 చిన్నజీయర్ స్వామి వారి చేతుల మీదుగా శ్రీవారి ఆలయం ప్రతిష్ఠ జరిగింది. అది మొదలుకొని ప్రతి సంవత్సరం కూడా వైశాఖ మాసంలో దశమి పర్వదినం సందర్భంగానే శ్రీవారికి పాంచానిక దీక్షతో 5 రోజులు ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుందన్నమాట. 2 రోజుల ముందుగా విశ్వక్షేణ ఆరాధన, వాసుదేవ పుణ్యాహోత్రం, ఏకస్థల అర్చన కార్యక్రమాలు చేసి ఆ మన్నాడు విశేష లక్ష మళ్ళీ తులసి అర్చన చేసుకొని దశమి పర్వదినాన్ని కళ్యాణ మహోత్సవం చేసుకుని తర్వాత ఏకాదశిని సందర్భంగా తిరువీధి ఉత్సవం చేసుకుని చివరి రోజు అయిన ఈరోజు ద్వాదశి, ఈ రోజు ఉదయాన్నే శ్రీవారి వసంతోత్సవం కార్యక్రమం, మహాపూర్ణాహుతి కార్యక్రమం చేసుకుని సాయంత్రం సమయంలో ద్వాదశారాధన కార్యక్రమాన్ని నిర్వహించుకొని శ్రీ పుష్పయాగం అనే కార్యక్రమం కొన్ని వందల కేజీల పువ్వులు తీసుకొచ్చి శ్రీవారికి ఇవాళ ఏమొచ్చి శ్రీ పుష్పయాగం కార్యక్రమం నిర్వహించుకుంటాం. అనేక సంస్కృత కార్యక్రమాలు కూడా జరుగుతుంటాయి. వచ్చిన భక్తులందరికీ కూడా దేవస్థానం మంచి ప్రసాదాలను ఏర్పాటు చేసి ఉచిత ట్రాన్స్పోర్ట్ సదుపాయాన్ని ఏర్పాటు చేసి భక్తులందరూ కూడా తరించడానికి స్వామి సన్నిధి పనికొస్తున్నదని చక్కగా అందరూ కూడా ప్రగాఢమైన విశ్వాసంతో వచ్చి బ్రహ్మోత్సవం 5 రోజులు కూడా బ్రహ్మాండ నాయకుడు సేవ చేసుకుని ప్రతి భక్తులు కూడా తరించారనమాట. ఇలాంటి కార్యక్రమాలు ఆలయంలో విశేషంగా ఉత్సవాలు, నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవాలన్నీ కూడా విశేష ఉత్సవాలన్నీ మన ఆలయంలో జరుగుతూ ఉంటాయి. ఈ రోజుతో ఈ బ్రహ్మోత్సవం కార్యక్రమం పరిపూర్ణత అయినట్టుగా. జై శ్రీమన్నారాయణ.